దేవుడు ఏది మెచ్చుతాడో అది చేయాలి. నేను దేవుడు అవసరమా? ఎవడు అవసరం నాకు? దేవుడు అవసరం. ఆయన బతికిస్తాడు, ఆయన పోషిస్తాడు, ఆయన ఆదరిస్తాడు. నా పేరు ఈ మందిరం నిత్యం ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచా. అది మేఘంలా దిగాడు, అది పరిశుద్ధపరచడం. నా దృష్టి నా మనస్సును నిత్యము దాని మీద నుండును. నీ తండ్రి అయిన దావీదు నడిచినట్టుగా నీవును నాకు అనుకూలవర్తుడవై నడిచి నేను నీకు ఆజ్ఞాపించిన దాని అంతటి ప్రకారం చేసి నా కట్టడలు నా న్యాయ విధులను అనుసరించిన ఎడల ఇశ్రాయేలీయులను ఏలుటకు స్వసంతతి వాడు ఒకడు నీకు ఉండకపోడని నేను నీ తండ్రి అయిన దావీదుతో చేసిన నిబంధన బట్టి నేను నీ రాజ్యసింహాసనమును స్థిరపరుస్తా. అయితే మీరు త్రోవ తప్పి నేను మీకు నియమించిన కట్టడలను ఆజ్ఞలను విడిచి ఇతర దేవతలను అనుసరించి వాటికి పూజా నమస్కారం చేసినట్టయితే, ఒకవేళ కొంతమందికి ఇంట్లో విగ్రహం లేకపోవచ్చు, మనసు నిండా విగ్రహం, డబ్బు, బంగారం, సొమ్ము, బిల్డింగులు, పొలాలు, ఒడ్డు, కొంత ఉండి పెడతాడు, అదే విగ్రహం. ఏమైనా సరే అప్పు చేసి డబల్ కట్ట కొనాల్సి ఉంటుంది, అదొక విగ్రహం. మనసు తోకలేదు సర్కారు ఎన్ని ఇష్టాలు ఇస్తున్నాడు ఇప్పుడు పనిదానికి కొనాల్సి, అది లేకపోతే జరగదు, నిద్ర పడతాను. టాప్ దీని మీద చూడకుండా నిద్ర పడుతుందా? ఒంటికి పని చేస్తే కడుపు అన్నం తింటే నిద్ర అదే వస్తుంది. టాప్ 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 పట్టింది, ఎత్త పుట్టింది జనాలు. అర్థమైంది? నేను ఎక్కడా కూడా పడుకోమని బట్టి నన్ను కూడా మంచం మీద పడుకో, ఏ నాకు గిట్టదా మంచం అంటే అంట నవ్వుతారు. నాకు అవసరమా? కడుపు పడుకోవటం అవసరమా నాకు? నేను అవారు మంచం చాలదు, మామూలు మంచం చాలదు, నిద్ర రాదు నాకు. డాగ్ ఎక్కడ పడుకున్నా నిద్ర వస్తుంది, ఎక్కడ పడుకున్నా నిద్ర వస్తుంది. వాడు నిన్న పని చేస్తే నిద్ర రాక ఏం చేస్తుంది? అయితే మీరు త్రోవ తప్పి 19 వచ్చిన నేను మీకు నియమించిన కట్టడలను ఆజ్ఞ విడిచి ఇతర దేవతలను అనుసరించి వాటి పూజా నమస్కారం చేసిన ఎడల నేను మీకు ఇచ్చిన నా దేశంలో నుండి, నేను మీకు ఇచ్చిన దేశం ఎవరిదే?
నా దేశంలో నుండి మిమ్మల్ని పెళ్ళగించి నా నామమునకు
దేవుని. మిమ్మల్ని పెళ్ళగించి నా నామమునకు నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సన్నిధి నుండి తీసివేసి సమస్త జనములలో దానిని సామెతకాస్పదంగా నిందాస్పదం చేస్తా.
నా సన్నిధిని తీసివేసి సమస్త జనులలో దానిని
అప్పుడు ప్రఖ్యాతి నొందిన ఈ మందిర మార్గం పోవు ప్రయాణస్తులందరూ విస్మయముంది, యెహోవా ఈ దేశమునకును ఈ మందిరం ఎందుకు ఈ ప్రకారంగా చేసినని అడుగ్గా, జనులు ఈ దేశస్తులు తమ పితరులను ఐగుప్తు దేశం నుండి రప్పించిన తమ దేవుడైన యెహోవాను విసర్జించి ఇతర దేవతలను అనుసరించి వాటి పూజా నమస్కారం చేసినందున యెహోవా ఈ కీడంతా వారి మీదకి రప్పించానని చెప్పుకుంటారు. తీసేస్తాడు అంతే. దేవునికి ఇష్టం అంటే ఎక్కడి దాకా తీసేస్తాడు. తండ్రి నీ కృప, ఈ గృహం నీ కృప, ఈ అది ఏంటి? కృతజ్ఞత ఉంటుంది. అప్పుడు నా కృతజ్ఞత లేదనుకో నాందైతుంది మందిరం. ఇదే మందిరాన్ని పెళ్ళగించుకెళ్ళిపోయారు, మొక్కలు చేసుకెళ్ళాడు, సముద్రం చేయించాడు ఆయన. రాజుల గ్రంథం చదివితే 7వ అధ్యాయంలో దొరుకుద్ది నీకు మాట. నెబుకద్నెజరు కొట్టుకుపోయినప్పుడు లాస్ట్ రాజుల టైంలో దాన్ని మొయ్యలేక మొక్కలు చేసి కొట్టుకుపోయాడు. ఎంతమంది అంటే మన కాకులకి మన బిందులకి అర్ధన మందం, రూపాయి మందం అని పేరు ఉంటుంది, మీకు తెలవదు. మందానికి పేరు ఉంటుంది, అర్ధ రూపాయి మందం, పావల మందం అని నువ్వు ఇది వరకు అర్థమైంది. అప్పుడు ఆ సముద్రం నీళ్ళు వాళ్ళు కాళ్ళు కడుక్కోవటానికి, స్నానాలు చేయటానికి మందిరంలో పెట్టించాడు దేవుడు. ఎక్కడికో చేసి 12 ఎద్దుల మీద నుంచోబెట్టాడు, ఏకాండంగా పోసాడు బెసలేదు ఒక ఆయన. దాన్ని ఈడ్చుకెళ్తాక వీలుగాక మొక్కలు చేయింది. బెత్తడి మందం అంటే ఎంతమంది ఉడికి లేసుద్ది లేసుద్దా? కాదు, 3 కిలోలు ఉంటే లేకదు, నీళ్ళు పోయి అక్కడ ఒకటిదే లేదు. అర్థమైందా? నేను అప్పుడేదో చిన్నపిల్లప్పుడు పెత్తానంగా ఇతర బకెట్ 2 కిలోల 650 కొన్నా. మా ఆయుధాలు నేను కొన్నానంటే అంటే నాకు వద్దాక లేకట్లా, ఒకటిదే లేకట్లా, నీరు పోతే అసలు లేకట్లా, తెలివి తక్కువ దేని కొన్నాను అనుకుంటున్నాను. ప్రార్థన వాళ్ళు మనం కోరింది రేపు మనకి దక్కసం. ప్రార్థన మోకరించాలి, ప్రభువును గుర్తించాలి, ప్రభువుకు నిజముగా అంగీకృతంగా ఆయన సన్నిధానంలో కనబడాలి. ఈ ఉదయకాలం పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతిని,
భూలోక దర్శనము నుండి విలువైన నీ ప్రేమకు నే తగినట్లు జీవించనైతిని, అయినా నీ ప్రేమతో
అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
శరణం నీ శరణం, శరణం నీ శరణం.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
మహాపరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, మానవ బ్రతుకులు కుళ్ళిపోయిన పండులా కాకుండా మానవులకు శాసనములను ఆజ్ఞలను మీరు ఇచ్చారు. మీ మాట శ్రద్ధగా వినిన ఎడల వారికి దీర్ఘాయుష్యును, పాడి పంట సమృద్ధిని, పరువు ప్రతిష్టను ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. మీ వాగ్దానం వినినటువంటి మీరు కోరుకున్న ప్రజలు మీ వాగ్దానాన్ని తృణీకరించినందున, మీ వాగ్దానాన్ని విస్మరించినందున, మీ వాగ్దానాన్ని తండ్రి తృణీకరించి మిమ్మల్ని సిగ్గుపరిచి, దుఃఖపరిచి, గాయపరిచినందున భూజనులందరిలో కూడా ఇటు అటు గాలి చెదరగొట్టిన పొట్టులాగా అయిపోయారు. 800 సంవత్సరాల గడ్డ మీద లేకుండా పోయారట. ఈనాడు వెళ్ళి మాది అంటే అక్కడ వాళ్ళకి రవ్వంత స్థలం లేక 2023 అక్టోబర్ 7వ తారీఖు నుండి అక్కడ యుద్ధం జరుగుతుంది. కోటాను కోట్ల ఆస్తి బూడిదైపోయింది, వేలకు వేల ప్రాణాలు మొక్కలైపోయింది. మానవుడు తప్పిదం, మానవుడు అహంకారం, మానవుడి యొక్క నిర్లక్ష్యం, మానవుడి యొక్క తండ్రి ఆ యొక్క దుర్నీతి ఎంతగా కీడు చేసింది ఆ గడ్డక భూమిక దేశం. ఈనాడు భారతదేశం కూడా కోటాను కోట్ల మంది నీ పేరు పెట్టబడిన ప్రజలు ఉన్నారు. సంఘాలుగా ఉన్నాయి, మందిరాలుగా ఉన్నాయి. దుర్బోధల చేత, దుర్నీతి చేత మరింత కీడు ప్రబలమైపోతున్న సమయం ఇది ప్రభువా.
నీ పాదములకే కృతజ్ఞతాస్తుతులు. ఒక్క దానియేలు గారు ధైర్యంగా నిన్ను ప్రార్థించి ప్రపంచానికి నిన్ను చూపించాడు, తన ప్రజలకు నిన్ను చూపించాడు, పర్షియా రాజుకు నిన్ను చూపించాడు, ఆ దేశవాసులకు నిన్ను చూపించాడు. అలాంటి శక్తి ఇప్పుడు మాకు కావాలి, అలాంటి జ్ఞానం ఇప్పుడు మాకు కావాలి, అలాంటి భక్తి ఇప్పుడు మాకు కావాలి, అలాంటి నిబ్బరం ఇప్పుడు మాకు కావాలి. లోకమంతా తారుమారుగా ఉండగా అల్పురాలు, అజ్ఞానిగా, బుద్ధిహీనరాలైన బేబీని మీరు కరుణించి ఈ విధంగా కలిగించిన ఈ గొప్ప ధన్యత అంతటిని బట్టి, ఈ కుటుంబాన్ని బట్టి, ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఈవిని బట్టి, తండ్రి పొలమును బట్టి, పశువులను బట్టి, తండ్రి ఇంత విలువైన గృహాన్ని బట్టి, భర్తను బట్టి, మరిదిని బట్టి, తోడుకోడలను బట్టి, సంఘాన్ని బట్టి నీకు వేల కొలదిగా కృతజ్ఞత. గ్రహించినదై ప్రభువ, వినయము కలిగి, విజ్ఞత కలిగి, లోబడి నీ సన్నిధానంలో ప్రభువ బ్రతుకుతూ మా తండ్రి ఫలములన్నిటిలో ఆనంద ఫలం గర్భఫలం కనుక ఈ భూమి మీద ఏ ఫలం కూడా ఇవ్వని సంతోషం అది ఇస్తుంది కనుక వారికి ఉన్న లోటును బట్టి మీకు స్తోత్రాలు. అబ్రహం గారు భరించాడు, 25 సంవత్సరాలు భరించాడు. ఆ తరువాత నీ మాట నిలబెట్టుకున్నావు, అబ్రహం గారు వాడిపోయాడు. అదేవిధంగా ప్రభువ ఇదిగో తండ్రి సమూయేలుకు తండ్రి అయ్యా ఎస్తేరుకి గర్భఫలం లేని కొరత మీరు ఉంచినందుకు కొరకు మీకు స్తోత్రం.
స్తోత్రం.
అలాగే నీ సేవకుడు యోహాను గారికి కొంతకాలం గర్భఫలం లేని కొరత మీరు ఉంచినందుకు కొరకు మీకు స్తోత్రం. ఆ తరువాతి కాలంలో వారికి ఇచ్చిన గర్భఫలాలను బట్టి మీకు కృతజ్ఞత. దేవా తండ్రి, నాథ, రక్షక, ఏలినవాడు, నా మాట శ్రద్ధగా వినిన ఎడల నీ ఇంటిలో, వీధిలో, పొలంలో దీవించబడతావన్నా. ఈ దీవెన శ్రద్ధగా వినకముందే వచ్చింది కనుక పోగొట్టుకోకుండా, నిర్లక్ష్యంగా ఉండకుండా, అవిధేయులు కాకుండా, బుద్ధిహీనులు కాకుండా, భ్రష్టులు కాకుండా, దుర్నీతులు పొర్లాడకుండా ఈ కుటుంబానికి యవనస్తులైన సేవకుని బిడ్డలకు కలిగించు. ఉదయకాల ప్రార్థన కొరకై మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఉదయకాల ప్రార్థన మీరు వినుటకు చెవి ఎగ్గి ఉంటారట. ఆ ప్రార్థన మీరు విన్నారు, మీకు స్తోత్రం.
అటు నమ్మకం మాలో నింపండి. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావన్నా. నాలో అపనమ్మకం తీసేసి నా పట్ల అద్భుతాలు జరిగించు. శాంతం పట్ల మీరు జరిగించిన కార్యం ఎంత గొప్పదో, ఎంతో ఎంతో దేహం మీద కమ్మినటువంటి ఆ కీడు, చెప్పుకోలేని ఆ కీడు, చూపుకోలేని ఆ కీడు, నలుగురి మధ్యలోకి వెళ్ళలేని ఆ కీడు అద్భుతంగా రాల్చిపెట్టావు. అలాగే తన బిడ్డ విషయమైనటువంటి కీడు, కుమిలి అల్లాడిపోయేటటువంటి స్థితి, అర్ధ రూపాయి లేని స్థితి, అండదండ లేని స్థితి, దిక్కుమాలిన స్థితి ఆ బిడ్డ. దీనులు మొరపెట్టగా వినే దేవుడిగా ఉండి ఆమె యొక్క మొర ఆలకించి మా ప్రభువ ఆమె కుమార్తె కుటుంబాన్ని అద్భుతంగా ఆశ్చర్యంగా చేదు దాన్ని థూ అని ఊసినట్టుగా మళ్ళీ తిరిగి అదే చేదును మధురమని తండ్రి చప్పరించినట్టుగా చేస్తుంది. నీ ఘనకార్యం ఎవ్వరూ చేయలేరు, ఇది నువ్వు చేసావు. నువ్వు దీన ప్రార్థన ఆలకించి చేస్తావు. ముఖ్యమైన రాయిగా మార్చావు. ఆ రాయి విరిగిపోతే కట్టడం పడిపోతుంది. కాబట్టి ముఖ్యమైన రాయిగా ఏవి బ్రతకటానికి, ఓర్చుకుని బ్రతకటం, తగ్గించుకుని బ్రతకటం, ఆలోచన కలిగి బ్రతకటం, గ్రహింపు కలిగి బ్రతకటం, దీనత్వం జ్ఞానత్వం ఈ రోజు నుంచి మీరు మరలా కలిగించారు. ఈ గృహంలో వారు ఉంటున్నప్పుడు నేను కలిగిన వారు, నిన్ను ఎరిగిన వారు, నీకు ఆయాసం కలిగించకుండా నీకు అంగీకృతంగా బ్రతికే కృప దయచేయి. మా రక్షకుడు మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసుని రక్తమే చాలు, యేసుని రక్తమే చాలు. యేసు పరిశుద్ధ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఆరాధన ముగిసింది, సెలవు, వెళ్ళిపోవచ్చు.
వందనాలు.